హాయ్ అండి, బ్రెడ్తో చికెన్ పిజ్జా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ పిజ్జా అయితే చాలా టేస్ట్గా ఉంది, అలాగే చాలా బాగా వచ్చిందనమాట. దీనికైతే ఓవెన్ అవసరం లేదండి, పాన్లో చేసేసుకోవచ్చు. ఈ పిజ్జా కోసం అయితే 2 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నా అండి. అలాగే 2 స్పూన్స్ ఉప్మా రవ్వ తీసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ పంచదార, ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఒక ఎగ్ వేసుకొని ఒక కప్పు పాలు కూడా వేసుకోవాలండి, ఎందుకంటే ఇది మిక్స్ చేయడానికి పాలతోనే చేస్తామన్నమాట, వాటర్ కాదు. వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. బ్రెడ్ అయితే ఎక్కడ ముక్కల కింద ఉండకుండా బాగా పేస్ట్ కింద అయిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గంట సేపు అయితే పక్కన ఉంచాలండి, ఎందుకంటే ఉప్మా రవ్వ నాని ఉబ్బుతుందనమాట. అప్పుడు మళ్ళీ కొంచెం గట్టి పడుతుంది. అందుకు కలుపుకునేటప్పుడే కొంచెం జారుగా కలుపుకోవాలి. ఒక 100 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. అందులో ఒక పావు స్పూన్ అయితే సాల్ట్ వేసుకోవాలి, ఒక పావు స్పూన్ పెప్పర్, కొద్దిగా ధనియాల పౌడర్, ఒక స్పూను సోయా సాస్, అలాగే కొద్దిగా గరం మసాలా పేస్ట్ వేసుకుని ఇది బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాలండి. ఒక 10 నిమిషాలు పోయిన తర్వాత ఒక పాన్ తీసుకుని అందులో దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి, కొద్దిగా ఆయిల్ వేసుకుని. ఈ చికెన్ పీసెస్ పిజ్జా మీద వేయడానికండి, అందుకనేసి ముందే ఇలా మ్యాగ్నేట్ చేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుని మనం ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదండి పిజ్జా బేస్ కోసం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ తీసుకొని ఇప్పుడు ఆ పాన్ మీద వేయాలండి. వేసి దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయాలన్నమాట. చేసి ఒక 10 నిమిషాలు అయితే దాన్ని అలాగా సిమ్లోనే ఉడకనివ్వాలండి. అడుగునైతే బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఉంచాలన్నమాట. అడుగున బాగా కలర్ వచ్చిన తర్వాత దాన్ని టర్న్ చేసుకోవాలండి. ఇలా తిరగేసుకున్న తర్వాత ఇలా బాగా కలర్ అయితే వచ్చి ఉండాలండి. ఇప్పుడైతే దీని మీద ఒక 3-4 స్పూన్స్ టమాటా సాస్ అయితే వేయాలండి. వేసిన తర్వాత అది పిజ్జా అంతా కూడా స్ప్రెడ్ చేయాలి. ఇలా అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత మన దగ్గర చీజ్ ఉంటే చీజ్ వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే చీజ్ లేదు, అందుకనేసి నేను నా దగ్గర పన్నీర్ ఉంటే ఆ పన్నీర్ అయితే వేసాను అనమాట. పన్నీర్ని కొంచెం మెత్తగా పౌడర్లా చేసి వేస్తున్నానండి. అది వేసిన తర్వాత అయితే చికెన్ ముందు మనం చికెన్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ కూడా వేయాలి.
తర్వాత ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి అవి కూడా వేసాను. టమాటో అయితే కొంచెం పెద్ద పీసెస్ కింద కట్ చేసి వేసానండి, అలా అయితే బాగుంటుందనేసి. అలాగే పచ్చిమిర్చి అయితే చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేశాను. మన దగ్గర ఏవి అవైలబుల్లో ఉంటే అవన్నీ వేసుకోవచ్చండి. పిజ్జా మీద ఏం వేసుకున్నా కానీ టేస్ట్గానే ఉంటాయి అన్నమాట. అవన్నీ వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ అయితే మూత పెట్టి సిమ్లో ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత అయితే పిజ్జా అయితే ఇలా వచ్చింది. చూడ్డానికైతే చాలా కలర్ఫుల్గా ఉందండి. అలాగే కట్ చేసుకుని తింటే కూడా చాలా బాగుందన్నమాట. చాలా ఫ్లఫీగా టేస్ట్ అయితే కూడా చాలా బాగుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారనమాట. అంత టేస్ట్గా ఉంది ఈ పిజ్జా అయితే. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఈ పిజ్జా మీద మనకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. క్యాప్సికమ్ వేసుకోవచ్చు, మష్రూమ్స్ వేసుకోవచ్చు, లేదా స్వీట్ కార్న్ వేసుకోవచ్చు. అలా మనకు నచ్చినవి ఏదైనా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇదే వేసుకోవాలని ఏం లేదు. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.